మనిషి చనిపోయాక అంత్యక్రియలు చేయాల్సి వచ్చినప్పుడు ఆ చివరి మజిలీ శ్మశాన వాటికకు వెళ్ళడానికి మర్పల్లి ప్రజలు గొల్లవాగు దాటుతూ మృతదేహాన్ని తరలించే హృదయ విదారకరమైన దృశ్యాలు అందరినీ కలిచివేసింది. గత అర్ధరాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు దంచి కొడుతున్నాయి. వర్షాల వల్ల ఉమ్మడి మెదక్ జిల్లాలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ప్రాంతంలో మరణించిన వ్యక్తి అంత్యక్రియలను నిర్వహించాల్సి వస్తే వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. ఇలాంటి విపత్కర స్థితే మెదక్ జిల్లా రేగోడ్ మండలం మర్పల్లి గ్రామంలో ఎదురైంది. ఇంతకు అసలేమైందంటే, అంత్యక్రియల కోసం అష్టకష్టాలు పడ్డ సంఘటన రేగోడ్ మండలం మర్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన వికలాంగుడు హరికృష్ణ అనారోగ్యంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. హరికృష్ణ మృతితో గ్రామంలో విషాదఛాయలు అలుముకున్నాయి. హరికృష్ణ మృతదేహాన్ని హైదరాబాద్ నుండి అంత్యక్రియలు నిర్వహించేందుకు గ్రామానికి తీసుకువచ్చారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షంలోనే హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబీకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలోనే మృతదేహాన్ని శ్మశాన వాటికకు తరలించాలంటే మార్గ మధ్యలో గొల్లవాగును దాటాల్సి ఉంది. ఈ వాగులో వరద నీటి ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తుండడంతో అతి కష్టం మీద మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు వాగును దాటి అంత్యక్రియలు నిర్వహించేందుకు అష్టకష్టాలు పడ్డారు. ట్రాక్టర్ను జేసీబీ వాహనం సాయంతో వాగును దాటేందుకు ప్రయత్నించారు. మృతదేహాన్ని జేసీబీలో ముందు భాగంలో ఉంచారు. వెనుక ట్రాక్టర్లో వృద్ధులను, మహిళలను కూర్చోపెట్టి వాగు దాటడానికి ట్రాక్టర్ను తాళ్లతో జేసీబీ వాహనానికి కట్టి గొల్లవాగును దాటించేందుకు నానా కష్టాలు పడ్డారు. మిగతా బంధువులు తాడు సాయంతో వాగును దాటి చివరి మజిలీ అయిన శ్మశానానికి చేరుకుని హరికృష్ణ దహన సంస్కారాలను నిర్వహించారు. పంట పొలాలకు, శ్మశాన వాటికకు వెళ్ళాలంటే ఈ వాగును దాటాల్సిందే. ఈ వాగుపై బ్రిడ్జి నిర్మించాలని ఏండ్ల తరబడి పాలకులకు, అధికారులకు విన్నవించినా పట్టించుకునే నాథుడే లేడని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
డాక్టర్ సాబ్ చూడు, డాక్టర్ సాబ్ చూడు, డాక్టర్ సాబ్ చూడు, డాక్టర్ సాబ్ చూడు, అయిపోయింది. డాక్టర్ సాబ్ జాగో, డాక్టర్ సాబ్ దాటుతారు. అరే, ఇక సంతమ్మని పట్టుకోమని వెనకకు వాడు ఓడాడు.
గిట్ల అల్లాడుతున్నాను, కట్టేసే కాదు అటు. పట్టుకొని అల్లాడుతున్నాడు.
రండి రండి, ఏం కాదు.